ఈ కాస్ట్ సెన్సస్ పంచాయతీ ఎక్కువైంది తెలంగాణలో. అసలు ఏం చేసిండు ఈ రేవంత్ నా మిత్రుడు, ఏం చేసిండు అని అసలు కాస్ట్ సెన్సస్ ఏంది అని తెప్పించిన. తెప్పిస్తే ఇది ఏడో తారీఖు హిందూ దినపత్రిక, మంచి దినపత్రికనే, ఫిబ్రవరి ఆరో తారీఖు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినే ఉన్నే ఉన్నట్టు చెప్పిండు. ఇందులో సరే ఎవరు B C, S C, S T, forward community and Muslim minority సంఖ్యలు చెప్పిండు, పర్సంటేజీలు చెప్పిండు. క్రిస్టియన్లు లేరు మన తెలంగాణలో రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం. మరి ఇదేందో ఆయనే చెప్పాలి. ఒకటి. సో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు పాపులేషన్ అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ఇది నేను చెప్పింది కాదు, వాళ్ళు చెప్పింది కాదు, రేవంత్ అసెంబ్లీలో మాట్లాడిందంట, హిందూ దినపత్రిక చేసి. సరే, నేను ఇంకా మా వాళ్ళకి ఫోన్ చేసి మా వానికి చెప్పి అసలు తెలంగాణలో ఎలక్టోరల్ రోల్ ఎంతున్నది, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లకి వెళ్ళి తీయండి అంటే ఈ ముప్పై మూడు జిల్లాలు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఇచ్చిండ్రు సంఖ్య. లేటెస్ట్ మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఓటర్లు. ఓకే, ఇది మూడు కోట్ల యాభై ఐదు లక్షలు దాదాపు, ఇది కోట్ల ఇది మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల పైన, అంటే సుమారు పంతొమ్మిది ఇరవై లక్షల మంది నాన్ ఓటర్లు ఉన్నారు మన జనాభాలో, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల. సరే, ఇంకో పంచాయతీ ఏంది అసలు, ఏంది ఇది, ఇంతేనా ఉంటారా అని నేను అసలు పద్దెనిమిది సంవత్సరాల లోపల మైనర్లు ఎందరు ఉన్నారు జర తీయండి లెక్క అన్న. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పోర్టల్లోకి వెళ్ళి తీస్తే ఆరు సున్నా నుంచి ఆరు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది, అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది పిల్లలు ఉన్నారు ఆరు సంవత్సరాల లోపల. ఆరు నుంచి పద్దెనిమిది, ఇది ఆరు సంవత్సరాలు, అది పన్నెండు సంవత్సరాలు, అంటే దీనికి డబల్ ఉండాలి సుమారు, అంటే ఎనభై లక్షలు ఉండాలి. సరే, తక్కువ పట్టుకోరు, అరవై లక్షలే పట్టుకోరు, అంటే దాదాపు కోటి మంది పిల్లలు నాన్ ఓటర్లు ఉన్నారు. అంటే జనాభా ఎంత కావాలండి? మూడు ముప్పై ఐదు ఓటర్లు, కోటి మంది, ఇది నాలుగు ముప్పై ఐదు కంటే తక్కువ జనాభా ఉండదు. ఇదో సర్వే కాదు, ఇదో మన్ను కాదు, సూలకుట్ల సర్వే చేసినాం రేవంత్ ఒకటి.